హాయ్ అండి, ఈరోజు చికెను తాలింపు లేకుండా కలిపి పెట్టి వండుదాము. వెనకటి వాళ్ళు ఇట్లా కూరలు కలిపి పెట్టే వండేది. వాళ్ళు వండినట్టు ఈరోజు వండుతా చికెను. కొంతమంది వెనకటి వాళ్ళు చికెన్ అయినా మటన్ అయినా చిక్కుడుకాయ కూర అయినా కొన్ని కొన్ని కూరలు దాదాపు అన్నీ కలిపి పెట్టే వండేవాళ్ళు. ఇట్లా పసుపు వేసుకుందాము. చికెన్ అయితే శుభ్రంగా కడిగి తీసుకున్నా. ఇందులోనే ఉల్లిపాయలు వేసుకుందాము. అన్ని మసాలాలు, టమాటా, ఒక 2 పచ్చిమిర్చి, ఎల్లిపాయలు ఇట్లా దంచేసుకోవాలి. పుదీనా, సాల్టు. ఇది హాఫ్ కేజీ చికెను. ఒక చెంచా నరేసుకుందాము, సరిపోద్ది. అల్లము ఎల్లిపాయ పేస్టు. ఇది అన్నీ కలిపి మసాలాలు పట్టిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి, చికెన్ మసాలా, కారము 2 చెంచాలు వేసుకుందాము కారము. ఇది హాఫ్ కేజీ చికెన్కు 2 చెంచాల కారం వేసిన సరిపోద్ది. ఇప్పుడు నూనె పోసుకుందాము. ఈ స్పూన్తో 2 స్పూన్ల నూనె పోసినా సరిపోద్ది. ఇప్పుడు అంతా కలుపుకోవడమే ఇట్లా. ఇలా వేసేటి అన్నీ వేసిన ఇంకా వేసేది ఏం లేదు. ఇదంతా ఇక దగ్గర ఉడకవలసిందే. వెనకటి వాళ్ళు కూరలు ఎక్కువ ఇట్నే వండుకునే వాళ్ళు. చాలా టేస్ట్గా ఉంటుంది ఇట్లా వండుకుంటేనైతే. మీరు కూడా ఒకసారి అయితే వండుకొని చూడండి, చూసినప్పుడు తెలుస్తుంది. ఇదేమి కూర అనుకోవద్దు, వెనకటి కూర ఇది. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఒక్కసారి మూత తీసి కలుపుకుందాము.
ఇట్లా కలుపుకోవాలి. ఇందులో నేనైతే ఇప్పటికైతే వాటర్ వేయలేదు. ఈ సూపుతోటే ఈ చికెన్ ఉడుకుతుంది. ఈ చికెన్లో ఊరిన సూపు, ఈ ఉల్లిపాయల, ఈ టమాటాల ఇదంతా, టమాటాలో ఇదంతా ఊరుతుంది కదా, ఇదే సూపుతోటి అయితే ఈ చికెన్ ఉడుకుతుంది. ఇప్పుడు సూపు కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలి, అవసరం లేదంటే ఇది దగ్గర ఉడకనియాలి అంతే. చాలా టేస్ట్గానైతే ఉంటుంది ఇట్లా వండుకుంటే. కొంచెం స్టవ్ మంట తక్కువ చిన్నగా పెట్టుకొని వండుకోవాలి అంతే. మూత పెట్టుకుందాం మళ్ళీ, ఇంకా ఉడకాలే కదా. ఈ ఉల్లిపాయ టమాటో ఇదంతా మెత్తగా ఉడికింది కదా. మీరు ఒకవేళ ఇట్లా వండుకోవాలనుకుంటే ఇట్లా కూడా ఉంచుకోవచ్చు. సూప్ అవసరం లేదంటే ఇంకా కొద్దిసేపు ఉడికితే సూప్ అవసరం లేదనుకుంటే ఉంచుకోవచ్చు. ఇట్లా నేనైతే కొంచెం సూప్ వేద్దామని ఇస్తాను. ఇంకా ఉడకలే, కావాలంటే మీరు ఒకవేళ ఇది ఇట్లనే ఉంచుకుంటామంటే ఇంకా కొద్దిసేపు ఉడకనియాలి. నేనైతే కొంచెం ఇప్పుడు వాటర్ వేసి సూప్ వేద్దామని చూస్తున్నా. మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ తోటి సగం గ్లాసుడు అయితే పోసిన, కొద్దిగా సూప్ సూప్ ఉంచుదామని చూస్తాను. ఇట్లా కొద్దిసేపు ఉడికితే ఈ సూపు దగ్గరికి వస్తుంది. చూద్దాం ఒకసారి. ఇట్లా ఉడికితే సరిపోద్ది. కొంచెం వాటర్ వేసిన కదా, సూప్ అంతా అయిపోయింది. ఇట్లా దగ్గర కొంచెం సూపు సూపు ఉన్నది. చల్లగా అయిందంటే ఈ సూపు కూడా కొంచెం ఇంకా దగ్గరకు వస్తుంది. ఇట్లా సూప్ వేసి వండుకుంటే వండుకోవచ్చు, లేకుంటే అట్టి ఫ్రై చేసుకున్నా చేసుకోవచ్చు. ఈ కూర అయితే చాలా టేస్ట్గా అంటే టేస్ట్గా ఉంటుంది. ఇట్లనైతే ఒక్కసారి వండుకొని చూడండి మీరే ఎట్లుంటుందో. వండడం ఈజీగా వండుకోవచ్చు, టేస్ట్గా ఉంటుంది, కమ్మగా టేస్ట్గా బ్రహ్మాండంగా ఉంటుంది ఇట్లా వండుకుంటేనైతే. వెనకటి వాళ్ళు ఇట్నే వండేది. ఇది వెనకటి వంట, పాతకాలపుది.
అయిపోయిందండి చికెన్ వండడం అయితే. ఈ చికెన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే చేసుకోండి. చేసుకొని మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూడండి, సరేనా? బాయ్ అండి, ఉంటానండి. మరి ఈ కూర అయితే కంపల్సరీ చూడండి, వండుకొని కూడా చూడండి ఒకసారి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.